అంటే బార్బరిక్ అనేవాడు చాలా మందికి తెలియదు కూడా అతని విశిష్టత ఏంటి అని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎక్కడో ఆ గ్రాఫిక్స్ లోపమో లేదంటే వాళ్ళని చూపించిన విధానం లోపమో కొంత అయితే కనిపించింది. But cinema was good, story మంచి కంటెంట్, మంచి సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ ల్యాగ్ అయింది అనేది మాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
ఆ, అంటే ఈ సార్ ఎంత పెద్ద సినిమా అయినా ఈ రోజుల్లో జనాలు థియేటర్ రావడం కష్టమవుతుంది. కానీ దానికోసం మీరు అంత ఎమోషన్ అవడం అనేది.
అంటే అదే అంటే జనాలు నాకు ఆహ్, ఓ- ఓ- ఇప్పుడు రావడం కష్టం అవుతుంది నిజమే. బట్ నేను పక్కనే థియేటర్‌కెళ్ళాను అదే రోజు. ఆహ్, ఆల్మోస్ట్ మలయాళం సినిమాకి ఫుల్ ఉన్నారు. సో దానికి రీజన్ ఉంది. ఎందుకంటే పెద్ద ప్రొడక్షన్ హౌసు సినిమాని ఎత్తుకుంది. సో మాకు production house debut, director debut వల్ల ఆడియన్‌కి నమ్మకం లేకపోయి ఉండొచ్చు. అంటే వీళ్ళేమో ఏ- ఏ- ఎటువంటి కంటెంట్ మనకి ఇచ్చేస్తారో, ఆ నూట యాభై రూపాయలు పెట్టి మనం టికెట్ తీసుకొని వెళ్ళిన తర్వాత ఈ డైరెక్టర్ ఇక్కడ చెప్పుతో కొట్టుకున్నాడు, మేము వెళ్ళి లోపల చెప్పుకో చెప్పుతో కొట్టుకోవాలా అనే అది వాళ్ళకి అనిపిస్తుంది కదా సార్.
హ్మ్. అవును.
వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి, చాలా ఉంటాయి. ఒక రిలాక్సేషన్ కోసం సినిమాకి వస్తారు కదా. నేనే నే నా నా బాధ ఏంటంటే ఒక్కసారి ఆ థియేటర్కి ఆహ్, వచ్చి ఏదో ఒకటి గుడ్డో బ్యాడో ఏదో ఒకటి చెప్తే చాలు అన్న ఫీలింగ్లో ఉన్నాను. పెద్ద సినిమాలైనా సరే ఒక రెండు రోజుల తర్వాత రావట్లా.
అవును.
ఆహ్, సో నా సినిమా ఆహ్, నా సినిమా నేను అది ఆ విధంగా నేను ఎత్తుకోలేకపోయాను. అంటే నాకు ఒక పెద్ద అంటే పెద్ద సపోర్ట్ లేకే ఇప్పుడు కోర్టు సినిమాకి నాని గారు మాట్లాడినట్టు, ఆహ్, మహావతార్ నరసింహకి ఆహ్, అంబేలా ప్రొడక్షన్స్ ముందుండి నడిపించినట్టు నాకు అలా లేదు కాబట్టి, అంటే నా డ- నా ప్రొడ్యూసర్ డెబ్యూ అయిపోయాడు. క్రియేటివ్ సైడ్ ఉన్నారు, క్రియేటివ్ సైడ్ మారుతి గారు ఉన్నారు.
హ్మ్.
మారుతి గారు నాకు క్రియేటివ్ సైడ్ స్క్రిప్ట్లో చాలా హెల్ప్ చేశారు. ఇంకా రైటర్లు ఉన్నారు. ఇదంతా ఓకే, కానీ సినిమాని బిజినెస్ వరకు తీసుకెళ్లే వాళ్ళు వారు సపరేట్ ఉండాలి.
అవును.
సో అది అది తీసుకోపోవడం వల్ల ఆడియన్కి నమ్మకం లేకపోయింది. నా మీద నమ్మకం లేదు, మంచి కంటెంట్ తీసాడు లేదని డౌట్. బట్ నేనైతే ఒకటి కోరుకుంటున్నా, ఎలాగో వీక్ అయిపోయింది. ఈ వీక్ రిక్వెస్ట్ చేసుకున్న డిస్ట్రిబ్యూటర్ని వాళ్ళని వీళ్ళని, సార్ కష్టం లేండి సార్ అవ్వదు అది అని అంటే, సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈ వీక్ ఒక్కసారి థియేటర్స్లో సినిమా ఉంచండి, ఉంచితే ఖచ్చితంగా ఆడియన్ వెళ్ళి ఏదో ఒక రిపోర్ట్ ఇస్తారు నాకు.
హ్మ్.
మినిమం ఒక ట్వంటీ ఇరవై మంది ముప్పై మంది వెళ్ళి రిపోర్ట్ ఇస్తారు ఒక్కసారి అని అంటే రిక్వెస్ట్ చేశాను.
హ్మ్.
నేను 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 ప్రేక్షకుడికి ఒకటే చెప్తున్నాను, thank you so much. మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించారు. ఒక్కసారి సినిమా థియేటర్కి వెళ్ళండి, సినిమా బాగుంది అనిపిస్తే బాగుందని చెప్పండి. నా నెంబర్ మీ అందరికీ తెలుసు. ఆ, బాగాలేదు అని అంటే కామెంట్ చేసేసేయండి. ఆ, నేను నేను ఏంటంటే బాగాలేదంటే నేర్చుకుంటాను.
హ్మ్.
ఇంకా మీకు నచ్చటానికి మీకు ఎలా తీస్తే సినిమా నచ్చుతుందో అలా ఆ ఆ వేలో నేను ఆలోచించి సినిమా తీయడానికి ట్రై చేస్తాను. బట్ చూడండి, ఒక్కసారి ఒకసారి థియేటర్కి వెళ్ళండి. ఈ వీక్ కూడా ఉంటుంది, ఫ్రైడే సాటర్డే సండే. కాకపోతే లిమిటెడ్ ఉంటాయేమో థియేటర్స్. కొంచెం పెద్ద మనసు చేసుకొని చూడండి, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ రివ్యూ ఇవ్వండి, అంతే. Thank you.